హలో అండి, welcome back to my channel Deekshi ideas vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీరు కూడా బాగుండాలనేసి నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూడండి, వీడియో ఎట్లా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. అలాగే వీడియోకి తెలుసు కదా, ఒక లైక్ ఇచ్చేయండి. ఇంక ఇది వచ్చేసి సాటర్డే మార్నింగ్ లాగా అనమాట. పిల్లలు వెళ్ళిపోయినాక కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి బ్రష్ అది చేసి టిఫిన్ చేసి, సో ఇంకా తలకు నూనె పెట్టేసుకున్నా, ఇంకా పైకి జడ అల్లేసి పెట్టేసుకున్నాను అనమాట. సో ఇంకెక్కడైతే మార్నింగ్ లాగు ఫేస్ పై ఇంకా ఏం క్రీమ్ రాయాలో తెలియట్లేదండి. పింపుల్స్ అయితే బాగా వచ్చేస్తున్నాయి. ఫేస్ అనేది చాలా కొంచెం చిరాకు చిరాకు, ఎంత నీట్గా ఉన్నా సరే ఇంకా బయటకు కూడా వెళ్ళనండి, ఇంట్లోనే ఉంటాను మ్యాక్సిమం నేనైతే. సో ఫేస్ అయితే అసలు బాగా పింపుల్స్ వచ్చేస్తున్నాయి. ఏం వాడాలి ఏంటనేది లేడీస్కి అయితే బాగా తెలుస్తుంది కదా, కొంచెం అయితే నాకు కామెంట్ చేయండి తెలిస్తే. ఇంకెక్కడైతే అంట్లు బయట ఉన్నాయి, బట్టలు అయితే ఉతికి ఆరేస్తాను అనమాట కంఫర్ట్లో పెట్టి. ఇంకా క్యారేజ్ బ్యాగులు కూడా వాష్ చేసి తీగ మీద అయితే ఇంకా ఆరే పెట్టారనమాట. ఇంకా లంచ్లోకి ఏం ప్రిపేర్ చేస్తున్నాను అనేది ఈ వీడియో అయితే ఉంటుంది. అంటే పిల్లలు వెళ్ళిపోయిన కానించి ఇంకా లంచ్లోకి ఏం ప్రిపేర్ చేస్తున్నాను అనేది సో ఈ వీడియో అనమాట. మార్నింగే రెడీ అయిపోయి మార్కెట్కి అయితే నేనే వెళ్ళాను అనమాట. అంటే మా హస్బెండ్ నేను వెళ్ళాంలేండి, కూరగాయలు మాత్రం నేనే ఏరే తీసుకొని వచ్చాను. ఇంకా మాకైతే ఇంకా వంకాయ ఇగురు చేద్దామనేసి పిల్లలిద్దరికి నాకు అనమాట. ఇంకా దొండకాయలు కూడా తెచ్చాను, అర కేజీ దొండకాయలు అర కేజీ వంకాయలు అయితే తీసుకుని వచ్చాను. జస్ట్ ఇది ఫ్రైకి మాత్రమే అనమాట, కర్రీ ఏమి చేయను. కర్రీ చేస్తే ఎక్కువగా మిగిలిపోద్దండి, పాడైపోద్ది. అంత ఎక్కువగా కూడా మేము తినము. కర్రీకి అయితే పావు కేజీ, కూరగాయలు అయితే ఏదైనా సరే సరిపోతాయి అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా వంకాయలు అర కేజీ, దొండకాయలు అర కేజీ తెచ్చాను. దొండకాయలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయండి, ఫ్రైకి అయితే సూపర్గా ఉంటాయి. ఇంకా మా హస్బెండ్కి తినకూడదని చెప్పాను కదా, సో ఆయనకైతే ఫ్రై చేద్దామనేసి ఇంకా దొండకాయలు తెచ్చాను. ఇంకా ఏం తింటామంటే దొండకాయలు తీసుకోమనంటే ఇంకా దొండకాయలు తీసుకున్నాను. మాకైతే వంకాయ ఇగురు, వంకాయ తినకూడదు అనేసి అయినా మేము మాత్రం వంకాయ ఇగురు అయితే చేసుకుంటాము. ఇక్కడైతే ఉల్లిపాయలు తీసుకుంటున్నాను అనమాట. ఉల్లిపాయలు ఇంకా టమాటాలు అయితే వంకాయ ఇగురులోకండి. దొండకాయల్లో ఫ్రై ఏదన్నా ఆయిల్లో ఫ్రై చేస్తే ఇంకా కూరగాయలు అదే ఉల్లిపాయలు టమాటాలు వేసుకోం కదా, ఇగురులోకి అయితే నేను వేస్తాను. సో మీరు వేస్తారో లేదో అయితే నాకైతే తెలియదు, కానీ నేనైతే వేస్తానమాట. ఇంకా 2 ఉల్లిపాయలు మీడియం సైజు ఉన్నాయి, 2 తీసుకున్నాను అనమాట. ఇంకా గిన్నెలో వాటర్ పెట్టేసుకొని అందులో ఉల్లిపాయలు టమాటాలు అయితే ఆ వాటర్లో వేసేసుకుంటున్నాను. ఇంకెక్కడైతే ఇంకా కూర్చొని అయితే ఇంకా కట్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఈజీగానే ఉంటుందండి వంట చేయాలంటే, నాకు తొందరగానే అయిపోతుంది. ఎందుకనో ఏమో తెలియదు, తొందరగా కట్ చేయడం, అన్నీ కటింగ్ చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. అలాగే తొందరగానే కట్ చేస్తానేమో నేను, నా ఒపీనియన్ అనమాట నేనైతే. సో ఫాస్ట్గా అక్కడికక్కడే కట్ చేస్తాను కిచెన్ దగ్గర అయితే. ఇంక ఇప్పుడైతే ఇక్కడ బయట కూర్చొని ఇంకా చేస్తున్నాను అనమాట.
ఫైనల్గా అయితే ఇంక ఈరోజు వంకాయ ఇగురు, మా హస్బెండ్కి ఏమో దొండకాయ ఇగురు ఫ్రై అనమాట. సో ఇందులో చారు గీరు ఏమీ చేయను, నార్మల్గానే ఉంటుంది అనమాట. సో నార్మల్గా తినేవచ్చు దొండకాయ ఫ్రై, నార్మల్గా అయితేనే చాలా బాగుంటుంది అనమాట. అసలు నార్మల్గా అయితే సూపర్గా ఉంటుంది దొండకాయ ఫ్రై. కాకపోతే వేడి అని అంటారు, దొండకాయ కూర అయినా సరే ఫ్రై అయినా సరే కొంచెం వేడి చేస్తుంది అంటారనమాట. ఎప్పుడో ఒకసారి తింటామండి, ఇంకా అదే పనంగా తినం కదా. సో దొండకాయ ఫ్రై అంటే చాలా ఇష్టం మా పిల్లలకైతే, ఇంకా నాకు కూడా చాలా ఇష్టం అనమాట. ఇంకా కేజీ తెచ్చుకోవచ్చు కామో కట్ చేయలేండి, కేజీ అయితే తెచ్చుకోవచ్చు, అందరికి ఒకటే చేసుకోవచ్చు. కాకపోతే ఎందుకులే వేడి చేసి అదే రెండు పూటలు కావాలి కదా, అదొక కొంచెం ఇది కొంచెం చేసుకుంటే సో ఈక్వల్గా ఉంటుంది అనమాట. సో అందులో దొండకాయలు మగ్గడానికి టైం పడుతుంది, అలాగే దొండకాయలు కట్ చేయడానికి కూడా టైం పట్టేస్తుంది అనమాట. ఇంకా అది ప్రాసెస్, దొండకాయ ప్రాసెస్ అనమాట. సో ఈరోజు సాటర్డే కాబట్టి ఇంకా మా పిల్లలు వైట్ డ్రెస్ అయితే వేసుకెళ్ళారనమాట. అంటే సాటర్డే వైట్ డ్రెస్సు, వెన్స్డే ఏమో సివిల్ డ్రెస్ అనమాట. అంటే రివర్స్ అనమాట. చాలామందికి అయితే సాటర్డే సివిల్ డ్రెస్ ఉంటుంది, వెన్స్డే ఏమో వైట్ డ్రెస్ ఉంటుంది అనమాట. మా పిల్లలకైతే రివర్స్. కట్ చేసుకున్నాను. ఇంకా తర్వాత అయితే ఆయిల్ హీట్ అయినాకైతే ఇంక ఇందులో ఫ్రై చేస్తున్నాను అనమాట. సింపుల్గా అయితే చేస్తాను ఇంక ఈరోజు. ఉల్లిపాయ ముక్కలు సగం ఫ్రై అయిపోయినాకైతే అందులో కరివేపాకు, పసుపు, అలాగే ఉప్పు వేసేసుకొని ఒక్క 2 మినిట్స్ అయితే మగ్గించుకోవాలన్నమాట. ఇంకా అలా మగ్గినాక ఆ తర్వాత నేను వంకాయలు కూడా వాటర్ పోసుకుని అందులో కొంచెం ఉప్పు వేసుకుని ఇలాగ బారుగా అయితే కట్ చేసుకున్నాను. ఇలా పొడవుగా కట్ చేసుకున్న వంకాయ ముక్కలు కూడా సగం ఎలాగో ఉల్లిపాయలు ఫ్రై అయిపోయినాయి కాబట్టి ఇంక అందులో వేసేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. ఆ తర్వాత అయితే ఇంక ఇవన్నీ సర్దేసుకుంటున్నాను అనమాట. ఇంక ఇప్పుడు దొండకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఇంకా అవి కట్ చేసేయాలి. దొండకాయలు కాడలు కట్ చేసి ఇంకా అవి దొండకాయలు కట్ చేయాలన్నమాట. దొండకాయలు కట్ చేయడానికి చెప్పాను కదా టైం పట్టేస్తుందని. ఇంకా వంకాయలు కూడా వేసేసి సిమ్లో పెట్టేసి ఇంకా దొండకాయలు కట్ చేసుకుంటూ ఉంటానన్నమాట. పక్కనైతే రైస్ అయితే ఉడుకుతుంది. బయట పైన అయితే చాలా ఈజీగా చేసుకుంటాను. వంట విషయానికి వస్తే ఎక్కువ ఎట్లాంటి కూరగాయల విషయంలో అయితే ఎక్కువ టైం పట్టే కూరగాయలు అయితే చేయడానికి అయితే చాలా ఈజీగా అనమాట. ఎందుకో ఏమో తెలియదు కానీ నాకైతే వంటలు అంత రావండి. ఏదో నాకు వచ్చినట్టు నా స్టైల్ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా బాగా నేర్చుకోవాలనేసి నేను ఇంకా అనుకుంటున్నాను. ఎట్లాగో వీడియోలో కూడా చూపిస్తున్నాను కాబట్టి వంటలు ఇంకా బాగా నేర్చుకోవాలి, రకరకాల ఐటమ్స్ అయితే వండాలనేసి ఇంకా నేను అనుకుంటున్నాను అనమాట. ఒక్కోటి ఒక్కోటి అయితే కొంచెం రానివి వచ్చినాయి కదండి, రానివి ఏమైనా డిఫరెంట్ స్టైల్లో ట్రై చేద్దామనేసి ఇంకా అనుకుంటున్నాను. సో ఫస్ట్ అయితే ఇంక ఇక్కడ రైస్ ఉడుకుతుంది. ఇంకా వంచేసినాకైతే ఇంకా దొండకాయ ముక్కలు అయితే కట్ చేసుకుంటాను. ఇప్పుడు దొండకాయలు అదే గిన్నె వంకాయలు కట్ చేసుకున్న దాంట్లో అయితే అది కడిగేసి మళ్ళీ వాటర్ పట్టేసి ఇంక అందులో దొండకాయలు కాళ్ళ కట్ చేసుకుని ఇంకా వాటర్లో వేసేసుకుంటున్నాను. ఇంకా మట్టి పేరుకుపోయి ఉంటుంది కదా, శుభ్రంగా కడగాలి. కడిగినాకైతే దొండకాయలు ఒక గిన్నెలో అయితే వేసేసుకుంటాను. గిన్నెలో వేసుకున్నాకైతే ఇంకా బయట కూర్చొని ఇంకా కట్ చేస్తాను అనమాట. టైం పట్టద్దు కదా, ఇంక ఇక్కడైతే నుంచొని ఇంకా అంతసేపు చేయలేం కాబట్టి సో బయట కూర్చొని ఇంకా దొండకాయ ముక్కలు అది కట్ చేసుకుంటాను. అటు ఇటు కాడలు ఉంటాయి కదా, ఇంకా కట్ చేసుకుని వాటర్లో వేసుకుంటున్నాను. ప్రస్తుతానికైతే రైస్ వచ్చేసినాకైతే దొండకాయలు ఫ్రీగా చేసుకుంటాను. ముందు మా పిల్లలకి నాకు వంకాయ ఇగురు అన్నాను కదా, ముందు అదైతే రెడీ అయిపోతుంది. ఇంకా క్యారేజ్ పెట్టేస్తే దొండకాయ ఫ్రై ఇంకా లేట్గా అయితే మగ్గినా పర్వాలేదు అనమాట. ఇంకెక్కడైతే వంకాయలు మగ్గుతున్నాయి, ఈ లోపు దొండకాయలు అయితే కట్ చేసుకుంటాను. ఇంకా మీ ఇంట్లో స్పెషల్స్ ఏంటనేది తప్పకుండా కామెంట్ చేయండి. సో నా డైలీ వీడియో సారీ నా వీడియోస్ డైలీ చూసే వాళ్ళకైతే thank you so much అండి. సో బ్యాడ్గా అయితే అనుకోవద్దు, అందరి లైఫ్ స్టైల్స్ ఒకేలాగా ఉండాలని ఏమీ లేదండి, కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ఉండొచ్చు. సో తప్పుగా అయితే అనుకోవద్దు అనమాట. ఏంటి ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుంది, నేనేం తప్పుగా మాట్లాడతలేదు, నాకు తెలిసి నేను తప్పుగా ఎప్పుడూ మాట్లాడను అనమాట. సో తప్పుగా మాట్లాడితే మనకేం వస్తుందండి, సో మన పరువే కదా పోయేది. సో ఎందుకు మాట్లాడతాను నేను, అట్లా మాట్లాడను. ఫైనల్గా అయితే వంకాయ ఇగురు ఫ్రై అవుతుంది. కారం అది వేసినాక మళ్ళీ సిమ్లో పెట్టేశాను అనమాట. ఇంకెక్కడైతే దొండకాయలు కట్ చేస్తానండి, హాఫ్ అన్ అవర్ పైనే పట్టేసింది అర కేజీ దొండకాయలు కట్ చేయడానికి. పొడవుగా అయితే కట్ చేసుకున్నాను. ఇక్కడ రైస్ కూడా ఉడికిపోయింది ఆల్రెడీ, సిమ్లో పెట్టి మగ్గిచ్చారు, అది కూడా ఆఫ్ చేస్తాను. ఇక్కడ వంకాయ ఇగురు కూడా అయిపోయింది అనమాట. ఇంకా క్యారేజ్ సర్దేస్తే అయిపోతుంది. ఇంకా దొండకాయ ఫ్రై మా హస్బెండ్కి కదా, కొంచెం లేట్ అయినా పర్వాలేదండి. ఇంకా ఆయన 1, 1:30, 2కి అట్లా తింటారు కాబట్టి ఇంకా తర్వాత చేసుకున్నా పర్వాలేదు. ఇంకెక్కడైతే వంకాయ ఇగురు అదే వంట అయితే ప్రస్తుతానికి కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ పిల్లల క్యారేజీలో వాష్ చేసి ఎండలో ఆరబెట్టాను. ఇంక ఇవి ఇప్పుడైతే తీసుకుని వెళ్ళిపోయి రైస్ అయితే సర్దేసేయాలన్నమాట. ఇంకా చల్లార పెట్టాలి. ఫస్ట్ అయితే ఒక 5 to 10 minutes వరకు అయితే ఫ్యాన్ కింద పెట్టేస్తాను. అంటే అప్పటికప్పుడు పిల్లలు వేడి వేడిది అయితే కలుపుకొని తినలేరు కదా, చాలా ఇబ్బంది పడతారనేసి నేను ముందుగానే చల్లార పెట్టేస్తాను. చాలామంది అంటారు పొద్దున్నే పెట్టేవచ్చు కదా పిల్లలకే క్యారేజ్ అంటారు. ఆ స్కూల్లో కలిపి పెట్టాలండి. కలిపి పెడితే మనకి ప్లేట్లో అన్నం కలిపి ఎవరన్నా వచ్చారంటే అన్నం అట్లా పెట్టేసి వెళ్ళామంటే ఒక 10 నిమిషాల్లో కలిపిన అన్నం ఎట్లా అయిపోద్దండి, కొంచెం ఏదో నీరు కారిపోయినట్టు ఏదోలా ఉంటుంది. అలా పిల్లలు ఎలా తినగలరండి. అందుకని నేను వేడి వేడిది అయితే అప్పటికప్పుడు వండి అట్లా ఒక 10 మినిట్స్ అయితే చల్లారబెట్టుకుని అట్లా క్యారేజ్ పంపిస్తాను అనమాట. అందులో మా పిల్లలు కలుపుకుంటాం కూడా రాదు. సో వేరే స్కూల్లో వేసాం కాబట్టి ఇంకా నేర్చుకుంటారనేసి ఇంకా అట్లా వదిలేస్తున్నాను, తింటాం నేర్చుకుంటారనేసి. ఇంకెక్కడైతే దొండకాయ ఫ్రై కూడా అయిపోయిందనమాట. ఇంకా క్యారేజ్ కూడా సర్దేశాను. పిల్లలకు వంకాయ ఇగురు అండ్ రైస్ కలిపి పెట్టేశాను అనమాట చల్లారబెట్టి. ఇంకా క్యారేజ్లో సర్దేయడమే. సో ఇదనమాట వీడియో వచ్చేసి ఎట్లా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. ఈరోజు స్పెషల్స్ ఏంటి అనేది చూసారు కదా. టైం వచ్చేసి 12:10 అయితే అయిందనమాట. Thank you for watching. Bye.